ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఘన విజయం సాధించడం వల్ల తెలంగాణలో కూడా ఈ ప్రయోగం ఎందుకు చేయకూడదన్న ఆలోచన కొందరిలో ప్రవేశించింది. అయితే తెలంగాణ రాజకీయ పరిస్థితులు, ఆంధ్ర రాజకీయ పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయన్న విషయాన్ని కూడా గమనించాలి. తెలంగాణలో చంద్రబాబు పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నది. తెలంగాణలో అంటే ఆ వ్యతిరేకతను కూడా అధిగమించగల శక్తి సామర్థ్యాలు ఆయనకు మద్దతు ఇస్తున్న మీడియాకు ఉన్నప్పటికీ ఈ శత్రుభావం లేకపోతే వ్యతిరేకత వల్ల కూటమి విజయావకాశాలు దెబ్బతింటాయా, బీజేపీ దెబ్బతింటుందా అన్న భయాలు కూడా ఉన్నాయి. అలాగే జనసేన నాయకుడు తెలంగాణలో ప్రభావం చాలా తక్కువని గత ఎన్నికల్లో పలుమార్లు రుజువైంది. అయితే ప్రతిసారి అలాగే ఉండాలని లేదు, ప్రజాభిప్రాయం తరచుగా మారుతూ ఉంటుంది కాబట్టి ఆయన మున్నూరు కాపు వర్గము, ఇతర విద్య యువతలోనూ ఓటర్లను ఆకర్షించగలరన్న అభిప్రాయం కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఇది చాలా సున్నితమైన అంశము, చాలా జాగ్రత్తగా లోతుగా ఆలోచించాల్సిన అవసరం. చంద్రబాబు నాయుడు తెలంగాణలో అడుగు వేయాలని, హైదరాబాద్ను దున్నేయాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ మీద పట్టు సంపాదిస్తే IT రంగం మీద పట్టు, రియల్ ఎస్టేట్ మీద పట్టు, ఆర్థిక వనరుల మీద పట్టు సంపాదించవచ్చు అనేది ఆయనకు ఆయన అనుచర వర్గానికి బాగా బలంగా ఉంది. కాంగ్రెస్ బలహీనపడుతోందన్న అభిప్రాయానికి బలం చేకూరటం వల్ల రేవంత్ రెడ్డిని అందరూ కలిసి డంప్ చేస్తారన్న అభిప్రాయం కూడా ఉన్నది. ఒకవైపున బీజేపీ గట్టిగా వ్యతిరేకిస్తున్నది, మరోవైపు బీఆర్ఎస్ కూడా గట్టిగా వ్యతిరేకిస్తున్నది. రెండు బలమైన శక్తుల మధ్య, బలమైన రాజకీయ పార్టీల మధ్య కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఇంకా బలంగా ఉన్న బీఆర్ఎస్ వల్ల మధ్యలో నలిగిపోతున్నాడు. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలు చెప్పనవసరం లేదు. అయితే రేవంత్ రెడ్డి కంటే బలమైన నాయకుడు మరి కాంగ్రెస్లో ఎవరన్నా ఉన్నారంటే ప్రస్తుతానికి మనకు కనిపించట్లేదు. అయితే ఏదో బీసీ కార్డునో లేకపోతే ఎస్సీ కార్డునో ఉపయోగించి ముఖ్యమంత్రిని మార్చాలన్న ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. కేంద్రంలో ఉండే అధిష్టాన వర్గానికి రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు బలపడుతున్న సమయంలో ఏదో ఇటువంటి వార్తలను లీకులు చేయటము సర్వసాధారణంగా నేను 50 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. అది ముఖ్యంగా తెలంగాణలోను బీసీ నాయకులను, ఎస్సీ నాయకులను రెచ్చగొట్టి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులను బలహీనపరచడం మరి చెన్నారెడ్డి కాలం నుంచి ఉన్నది అది. అలాగే ఆంధ్ర ప్రాంతపు నాయకత్వాన్ని బలహీనపరచడానికి కానీ తెలంగాణను కొందరు నాయకులను ట్రంప్ కార్డులో ఉపయోగించుకోవడం అలవాటు ఉంది. మరి ఇప్పుడు రానున్న అంటే ఇంకా 4 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో రాజకీయం ఏమవుతుంది? ఇప్పుడు బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నది. బీజేపీ బలపడుతున్న సూచనలు కనిపిస్తున్నాయి కానీ ఎన్నికల్లో విజయం సాధించే అంత బలపడలేదని చెప్పాలి. అలాగే కాంగ్రెస్ డామినెంట్ పార్టీ కాబట్టి ప్రతిపక్షం ఓట్లను, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను బీఆర్ఎస్ బీజేపీ చీల్చేసుకుంటే ఏమవుతుంది, కాంగ్రెస్ మళ్ళీ విజయం సాధిస్తుందన్న ఆలోచనతోటి ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అంతర్గతంగా ఒకటవటానికి ప్రయత్నిస్తున్నారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే బీజేపీ బీఆర్ఎస్ మధ్య సయోధ్య కుదురుతుందా, కేసీఆర్ తోటి మోడీకి కుదురుతుందా అంటే ఏమో గుర్రము ఎగరనవచ్చు అంటారు కదా, అలాంటి పరిస్థితి రావచ్చు. అంటే ఆ రాజకీయ అవసరాల కోసం వసుదేవుడంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు బీజేపీ బీఆర్ఎస్ కాళ్ళు పట్టుకుంటుంది, బీఆర్ఎస్ బీజేపీ కాళ్ళు పట్టుకుంటుంది. అది కూడా వాస్తవమే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాంగ్రెస్ బలహీనపడుతోందన్న అభిప్రాయానికి బలం చేకూరుతుంది. ఇదే ధోరణి కొనసాగితే వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటి కాంగ్రెస్ పరిస్థితి ఏమిటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ, కర్ణాటకయే దిక్కుగా ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ చాలా చిన్న రాష్ట్రము. ఈ రెండు రాష్ట్రాలు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది, అంతేకాకుండా రాజకీయంగా మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్లనే ఇక్కడ ఒక రాజకీయ అంటే బీసీలకు, ఎస్సీలకు, పేదలకు తమ పార్టీ గొంతై ఉంటుందని కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వరకు ప్రచారం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించాయి. ఇదే ప్రయోగాన్ని తెలంగాణలో అమలు చేస్తే అన్న చర్చ ఇప్పుడు ఆ మూడు పార్టీల్లో నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ సొంతంగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవచ్చు, కానీ ప్రధాన పార్టీతో జతగట్టి పోటీ చేస్తే ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయగలదు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక్క కార్పొరేటర్ కూడా టీడీపీ కార్పొరేటర్ నెగ్గలేదు, ఎక్కడ డిపాజిట్లు రాలేదు. అది ఆ వాస్తవాన్ని చంద్రబాబు జీర్ణించుకోలేకపోతున్నాడు. చివరికి తాను అభివృద్ధి చేశానని చెప్పుకున్న హైటెక్ సిటీలో కూడా ఆయన పార్టీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది. ఈ నేపథ్యంలో తెలంగాణ మాత్రం ఎన్డీఏ కూటమి ఎందుకు ఏర్పడకూడదు అన్న ప్రశ్న ఇటీవలి కాలంలో వినబడుతోంది. గతంలో కలిసి పోటీ చేద్దామని తెలుగుదేశం అధినేత ప్రతిపాదించగా బీజేపీ రాష్ట్ర నాయకుల సూచన మేరకు ఆ పార్టీ అగ్రనేతలు తిరస్కరించారు. నిజానికి చంద్రబాబు నాయుడు బీఆర్ఎస్ కూడా అటువంటి ప్రతిపాదన చేశారు, కానీ ఆ బీఆర్ఎస్ కూడా అందుకు సిద్ధంగా లేదు. అంటే చంద్రబాబు పట్ల తీవ్ర వైముఖ్యం ఉన్నందున తెలంగాణలో అటువంటి రిస్క్ తీసుకోవడానికి చంద్రశేఖరరావు గారు అంగీకరించలేదు.
బీజేపీ గత ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేసింది. గత ఎన్నికల్లో జనసేనతో కలిసి పోటీ చేసినా పెద్దగా ఉపయోగపడలేదు. దీంతో తెలుగుదేశం పార్టీకి ఉన్న ఓటర్ల ప్రాధాన్యత బీజేపీ నాయకులు కూడా గుర్తించారు. తెలంగాణలో ఎన్డీఏ కూటమి రూపుదిద్దుకుంటే రాజకీయ సమీకరణలు వేగంగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు తనతో ఉన్న ఎమ్మెల్యేలు కూటమి వైపు చూడకుండా రేవంత్ రెడ్డి ఎంతవరకు కట్టడి చేస్తారో తెలియదు. మరోవైపు గత ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొందరు పునరాలోచనలో పడ్డారు. ఈ పరిణామం కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా పరిణమించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషమ పరీక్షను ఎదుర్కొని ప్రభుత్వాన్ని, పార్టీని ఎలా కాపాడుకుంటారో చూడాలి. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా కీలకమైనది. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్తున్నారు. అయినా కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని గెలుపొందుతారు, ఎన్ని గెలుపొందరు అనే విషయం స్పష్టంగా లేదు. బీజేపీ స్థానిక సంస్థలలో చాలా బలహీనంగా ఉన్నది, బీఆర్ఎస్ ఇంకా బలంగానే ఉన్నది. అంటే బీఆర్ఎస్ ఓటర్లు బీజేపీకి తరలిపోయే అవకాశం ఉన్నదని సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్ల అలాగే చాప కింద నీరులా బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఒకరితో ఒకరు సహకరించుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. తర్వాత అదే సలహా, అదే సాంప్రదాయాన్ని తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొనసాగించవచ్చు. ఇది ఇలా ఉండగా కాంగ్రెస్ పార్టీ వెనుక మహిళను సమీకరించడానికి రేవంత్ రెడ్డి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం ఫలిస్తే ఆయన కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉన్నది. అంటే ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ మాదిరిగా ఇక్కడ ఘన విజయం కాదు, కనీస విజయం సాధిస్తుందా లేదా అన్నది సందేహాస్పదం. బీజేపీ పట్ల వ్యతిరేకత ఉన్నది, అలాగే చంద్రబాబు పట్ల వ్యతిరేకత ఉన్నది, పవన్ కళ్యాణ్కి పెద్ద ఇక్కడ పట్టు లేదు. కాబట్టి ఎన్డీఏ వస్తే ఏదో ఎన్నికలు వాకోవర్ అయిపోతుందన్న అంచనాలు పూర్తిగా తప్పు.